హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్, సొంత గ్రామం. నేను గత పదిహేను రోజుల క్రితం ఢిల్లీ రావడం జరిగింది. ఢిల్లీ నుంచి ఈరోజు అయితే బయలుదేరిన ఫ్రెండ్స్. ఇక్కడ జవార్ టోల్ ప్లాజా దాటంగానే ఇక్కడ శివ హోటల్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ ఆగి వీడియో చేస్తున్నా. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు రెండు వేల పద పదిహేడు మోడలు Breeza వీడిఐ తీసుకొస్తున్నా. అది ఇంకా కొద్దిగా వెనక ఉంది. అలాగే ఇప్పుడు నాతో పాటు ఒకటి creta, ఇది రెండు వేల పదహారు మోడలు, ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు, ఇది ఎస్క్రాసు, ఇది డెల్టా వేరియంటు. ఇది ఆల్రెడీ ఇచ్చిన ఫ్రెండ్స్ ఎవరికంటే మార్గం నవీను, పొలాసా విలేజు, మేడిపల్లి మండల్, జిల్లా జగిత్యాల. అన్న దుబాయ్లో ఉంటాడు. అన్న దుబాయ్లో ఉన్నప్పుడు నేను అన్న దుబాయ్లో ఉండే నాకు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు అన్న నా వెహికల్ ఉంటే చూడు అంటే ఫోటోలు పెట్టిన ఖాళీ, దీని వీడియో కూడా పెట్టలే. అన్నకి ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు, ఐదు లక్షల ముప్పై వేలకి ఇచ్చిన ఫ్రెండ్స్. మళ్ళీ ట్రాన్స్పోర్టు అన్న కంటైనర్లు వేయాలంటే అన్న కంటైనర్ వద్దు, బై రోడ్ తీసుకురా, అది కూడా నువ్వే డ్రైవింగ్ చేసుకుంటా తీసుకురా అన్నాడు. నేనే డ్రైవింగ్ చేసుకుంటా తీసుకొస్తున్నా. ఇది దీనికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఛార్జు, డీజిల్, టోల్ గేట్లు అయితే అవన్నీ అన్న ఇచ్చిండు. ప్లస్ నాకు కమిషన్ ఇచ్చిండు. ఐదు లక్షల ముప్పై వేలకు అన్నకి బండి ఇచ్చిన. బండి చాలా బాగుంది. అలాగే ఇది creta మనమే తీసుకున్నామండి. ఇదైతే ఆరు లక్షల యాభై వేలకి ఇస్తా. రిజిస్ట్రేషన్ అనేది మీరే కట్టుకోవాలి. ఇది ట్రాన్స్పోర్ట్ కానీ మా కమిషన్ కానీ ఏది లేదు. ఆల్ ఇంక్లూడింగ్ ఆరు లక్షల యాభై వేలు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఇది బేస్ మోడల్ అండి. కాకపోతే కంపెనీ అలా వీల్స్ వేసిండు. మీకు పూర్తిగా చూపిస్తా. ఒకసారి వెహికల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే రెండు వేల పద్దెనిమిది మోడలు, వెహికల్ చాలా బాగుంది. అన్నకు నవీన్ అన్నకు ఐదు లక్షల ముప్పై వేలకైతే ఇచ్చిన ఫ్రెండ్స్. కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది స్క్రీన్ కూడా వేపిమన్నాడు, స్క్రీన్ కూడా వేయించిన. నలభై నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు మాత్రం తొంభై ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్. ఇది వెహికల్ చాలా బాగుంది.
creta రెండు వేల పదహారు మోడలు. ఇదైతే ఆరు లక్షల యాభైకి ఇస్తా అండి. ఆరు లక్షల యాభై వేలకు కంపెనీ కంపెనీ నుండి అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు సారు. ఇందులో కూడా స్క్రీన్ పెట్టించుకున్నాడు. ఇది నార్మల్ ఏసీ ఉంటుందండి, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉండదు, నార్మల్ ఏసీ. అలాగే stereo controller, music system, power windows నాలుగు. అలాగే ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ అయితే ఇప్పుడు నేను తీసుకొస్తున్నా, ఇంకోటి వెనకొస్తుంది. నేను రేపు నైటు అంటే నెక్స్ట్ రేపు నైట్ వరకు అలా ఇంటి దగ్గర ఉంటా. ఉగాది రోజు ఈ వెహికల్స్ మీరు ఎవరైనా చూసుకోవాలనుకుంటే ఈ creta అన్న ఒకటి, Breeza seventeen model V D I, ఇది నాకు కాల్ చేయండి. ఇవి రెండైతే వెహికల్ చూసుకోవచ్చు. ఇదైతే నవీన్ అన్నకి ఇచ్చేసిన. నవీన్ అన్న నాకు టోటల్ ఐదు లక్షల ముప్పై వేలు ఢిల్లీకి కస్టమర్ అకౌంట్లోనే కొట్టేసిండు. ఎందుకంటే నవీన్ అన్న ఈ వెహికల్ చూడలేడు, ఖాళీ ఫోటోలు చూసేసి ఓకే శైలేందర్ అన్న తీసుకో అని నన్ను నమ్మి ఐదు లక్షల ముప్పై వేలు ఎట్ ఏ టైం కొట్టేసినందుకు అన్నకు చాలా ధన్యవాదాలు అన్న. ఎందుకంటే నేను వీడియో తీస్తా అంటే కూడా అన్న పర్లేదు, నువ్వు ఇచ్చిన వెహికల్ చాలా బాగుంటుంది, ఫొటోస్ పెట్టు అన్నాడు. ఫొటోస్ పెట్టంగానే ఓకే చేసిండు. ఈ క్రేట్ అయితే ఆరు లక్షల యాభై వేలు అండి. ఆరు లక్షల యాభై వేలు కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇందులో మాకు ట్రాన్స్పోర్ట్ కానీ కమిషన్ కానీ ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ వెహికల్ నేనే తీసుకున్నా. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, అక్కడ మీరు ట్యాక్స్ అనేది మీరే కట్టుకోవాలి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మరిపల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా మొబైల్ నెంబర్ వచ్చేసి nine zero one zero double four double seven double three. ఇది మా నంబర్ అండి. స్క్రీన్పై కూడా పెడతాం. ఫోన్ ఒకవేళ లిఫ్ట్ చేయకుంటే మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే మా ఛా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.